మన్ కీ బాత్ నూట పదహారవ సంచికలో దేశ ప్రజలతో తన మనసులోని భావాలను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పంచుకున్నారు. అభివృద్ధి చెందుతున్న భారత నిర్మాణంలో యువత పాత్ర కీలక పాత్ర పోషిస్తున్నారని, వ్యర్థాల నుంచి సైతం సంపదను సృష్టిస్తున్నారని ప్రశంసించారు. ఏక్ పేడ్ మాకే నామ్ కార్యక్రమంలో ఇప్పటి వరకు వంద కోట్ల చెట్లను నాటారని, ప్రజల నుంచి అపూర్వ స్పందన వస్తోందన్నారు. ఈ కార్యక్రమం పలు దేశాలను సైతం ఆకర్షిస్తోందని పేర్కొన్నారు. అందమైన పక్షి పిచ్చుక మన జీవితంలో తిరిగి భాగమయ్యేలా కార్యక్రమాలు చేపడుతున్నట్లు వెల్లడించారు. మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం.
मेरे प्यारे देशवासियों, नमस्कार। मन की बात यानी देश के सामूहिक प्रयासों की बात।
అభివృద్ధి చెందుతున్న దేశ నిర్మాణంలో యువత పాత్ర చాలా ముఖ్యమైనదని మన్ కీ బాత్ కార్యక్రమంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. స్వామి వివేకానంద జయంతి సందర్భంగా జనవరి పదకొండు, పన్నెండు తేదీల్లో ఢిల్లీలో యువ ఆలోచనల మహాకుంభ్ నిర్వహించబోతున్నట్లు చెప్పారు. క్రమశిక్షణ, నాయకత్వ లక్షణాలను, సేవా భావనలను పెంచే శక్తిగల ఎన్సీసీలో చేరాలని యువతకు పిలుపునిచ్చారు. చిన్న చిన్న ప్రజా సమస్యల పరిష్కారాల కోసం ఎందరో యువత పనిచేస్తున్నారని ప్రశంసించారు. వృద్ధులను సైతం డిజిటల్ విప్లవంలో భాగస్వాములను చేయడానికి యువత ముందుకు వస్తున్నారని కొనియాడారు.
युवा बुजुर्गों को डिजिटल क्रांति में भागीदार बनाने के लिए भी आगे आ रहे हैं। भोपाल के महेश ने अपने मोहल्ले के कई बुजुर्गों को मोबाइल के माध्यम से पेमेंट करना सिखाया है। इन बुजुर्गों के पास स्मार्टफोन तो था, लेकिन उसका सही उपयोग बताने वाला कोई नहीं था।
పిల్లల చదువులకు సంబంధించి ఎన్నో ప్రయోగాలు జరుగుతున్నట్లు ప్రధాని చెప్పారు. Story telling, art workshops, memory training classes, robotics lessons, public speaking వంటి కార్యక్రమాలు ఆకట్టుకుంటాయన్నారు. హైదరాబాద్లో పలు లైబ్రరీలను ఏర్పాటు చేసిన ఫుడ్ ఫర్ థాట్ ఫౌండేషన్ను ప్రధాని ప్రశంసించారు. సమాజాన్ని శక్తివంతంగా తయారు చేయడానికి లైబ్రరీలు దోహదపడతాయని అన్నారు.
हैदराबाद में फूड फॉर थॉट फाउंडेशन ने भी कई शानदार लाइब्रेरीज बनाई है। इनका भी प्रयास यही है कि बच्चों को ज्यादा से ज्यादा विषयों पर ठोस जानकारी के साथ पढ़ने के लिए किताबें मिले। बिहार में गोपालगंज के प्रयोग लाइब्रेरी की चर्चा तो आसपास के कई शहरों में होने लगी है। इस लाइब्रेरी से करीब बारह गांवों के युवाओं को किताबें पढ़ने की सुविधा मिलने लगी है।
గయానాలో భారతీయ మూలాలకు చెందిన ప్రజలు రాజకీయాలు, వ్యాపారం, విద్య, సంస్కృతి వంటి రంగాల్లో రాణిస్తున్నారని ప్రధాని మోదీ తెలిపారు. గయానా లాగే ప్రపంచంలోని పలు దేశాలలో లక్షల సంఖ్యలో ప్రవాస భారతీయులు ప్రత్యేక గుర్తింపును తెచ్చుకుంటున్నారని, వారి విజయగాథలను మైగవ్ యాప్, నమో యాప్లలో పంచుకోవాలని సూచించారు. స్లోవక్ భాషలోకి ఉపనిషత్తులను అనువాదం చేసిన విషయాన్ని గుర్తు చేశారు. ఏ దేశమైతే తన చరిత్రను పరిరక్షించుకుంటుందో ఆ దేశ భవిష్యత్తు సురక్షితంగా ఉంటుందని, ఇదే ఆలోచనతో ఓరల్ హిస్టరీ ప్రాజెక్టు ప్రయత్నాలు చేస్తున్నట్లు వెల్లడించారు.
जो देश, जो स्थान अपने इतिहास को संजो कर रखता है, उसका भविष्य भी सुरक्षित रहता है। इसी सोच के साथ एक प्रयास हुआ है जिसमें गांवों के इतिहास को संजोने वाली एक डायरेक्टरी बनी है। समुद्री यात्रा के भारत के पुरातन सामर्थ्य से जुड़े साक्ष्यों को सहेजने का भी अभियान देश में चल रहा है।
ఏక్ పేడ్ మాకే నామ్ కార్యక్రమంలో దేశవ్యాప్తంగా ప్రజలందరూ ఉత్సాహంగా పాల్గొంటున్నారని, ఐదు నెలల్లోనే వంద కోట్ల చెట్లను నాటినట్లు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వెల్లడించారు. ఈ కార్యక్రమం ఇతర దేశాలకు కూడా విస్తరిస్తోందన్నారు. ఏక్ పేడ్ మాకే నామ్ కార్యక్రమంలో భాగంగా ఇందోర్లో ఇరవై నాలుగు గంటల్లో పన్నెండు లక్షలకు పైగా చెట్లను నాటి రికార్డు నెలకొల్పారని కితాబునిచ్చారు. బీహార్లో జీవికా స్వయం సహాయక బృందం మహిళలు డెబ్బై ఐదు లక్షల మొక్కలను నాటే ఉద్యమాన్ని చేపట్టారని వివరించారు. దీంతో బంజరు ప్రాంతాలు సైతం గ్రీన్ జోన్లుగా మారిపోతున్నాయని అన్నారు. ఒక చెట్టుని అమ్మ పేరున నాటి మనం ఆమె జ్ఞాపకాలను ఎప్పటికీ సజీవం చేసుకోవాలని పిలుపునిచ్చారు. బయోడైవర్సిటీని కాపాడడంలో ముఖ్య పాత్ర పోషించే అందమైన పక్షి పిచ్చుకను తిరిగి మన జీవితాల్లో భాగంగా మార్చేలా ప్రత్యేకమైన కార్యక్రమాలు జరుగుతున్నట్లు చెప్పారు.
अपनी मां के नाम पर पेड़ लगा सकता है। अगर मां साथ है तो उन्हें साथ लेकर आप पेड़ लगा सकते हैं, नहीं तो उनकी तस्वीर साथ में लेकर आप इस अभियान का हिस्सा बन सकते हैं। पेड़ के साथ आप अपनी सेल्फी भी माई गॉव डॉट इन पर पोस्ट कर सकते हैं। मां हम सब के लिए जो करती हैं, हम उनका ऋण कभी नहीं चुका सकते।
దేశంలోని పలు ప్రాంతాల్లో యువత వ్యర్థాల నుండి సంపదను సృష్టించి ఉపాధి అవకాశాలను కల్పిస్తున్నారని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చెప్పారు. గుడ్డ పీలికలతో టోపీలు, బ్యాగ్లు తయారు చేసి ఉపాధి పొందుతున్న ముంబైలోని ఇద్దరు మహిళల గాథ ప్రేరణగా నిలుస్తోందన్నారు. చిన్న చిన్న ప్రయత్నాలతో ఎలా పెద్ద విజయం సొంతమవుతుందో యువత చాటి చెబుతున్నారని ప్రశంసించారు. ఇటువంటి ప్రయత్నాల వల్ల భారత్ పరిశుభ్రత ఉద్యమానికి ఊపునిస్తుందన్నారు.
हर महीने आने वाली आपके संदेश मुझे और बेहतर करने की प्रेरणा देते हैं। अगले महीने हम फिर मिलेंगे मन की बात के एक और अंक में, देश और देशवासियों की नई उपलब्धियों के साथ। तब तक के लिए आप सभी देशवासियों को मेरी ढेर सारी शुभकामनाएं।